అక్కడనే మన RPL main sponsor గా ఉన్న జొన్నల బాలు గారు స్టేజ్ పైకి రావాలి. జొన్నల బాలు గారు, నువ్వు పైకి రా. సారీ, 8 టీంలకు సంబంధించిన ఫ్రాంచైజీలు స్టేజ్ పైకి రావాలి. ఫ్రాంచైజీ
టీమ్ వైజ్ గా. అలాగే ఆ తర్వాత ట్రోఫీ ఆవిష్కరణ ఉంటుంది కనుక దయచేసి ఉండాల్సింది కూడా. మేము మొదటిగా జెర్సీ ఆవిష్కరణ చేయబోతున్నాము.
PNR Kings
owner వచ్చి మీ యొక్క జెర్సీని అందుకోవాల్సిందిగా కోరుతున్నాం.
పుట్టిరాజన్న గారు మరియు సీనన్న గారు. పుట్టిరాజన్న టీమ్ ఓనర్.
నెక్స్ట్
పుట్టిరాజన్న హనుమంతన్న గారికి అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే సందర్భంగా ఒక చిన్న మెమోంటోను అందించడం జరుగుతుంది. రైట్.
నెక్స్ట్ సీనన్న గారు జెర్సీని అందుకోవాల్సిందిగా కోరుతున్నాము. జెర్సీ టైటాన్స్.
RPL కు ఆర్థికంగా మూల స్తంభంగా ఉన్న మన బాలు గారు మరియు హనుమంతన్న గారి చేతుల మీదుగా జెర్సీ టైటాన్స్ సీన్ గారు జెర్సీ అందుకోవడం జరిగింది.
ఓపెన్ చేసినప్పుడు కొద్దిగా మ్యూజిక్ ఇవ్వండి. Fast TRR Panther owner Minnu and Sujith గారు అందుకోవాల్సిందిగా కోరుతున్నాము. Next RR Challengers Ramki and Rajesh. RR Challengers Ramki and Rajesh జెర్సీని అందుకోవాల్సి కోరుతున్నాము.
రామ్కి అండ్ రాజేష్.
మొదటి టైటిల్ కొట్టిన ఎన్డి వారియర్స్ జెర్సీని అందుకోవాల్సిందిగా కోరుతున్నాము. Vicky and doctor Satish.
Vicky and doctor Satish గారు.
Next Shahi Elia Kings, Shahi Elia Kings
మన
ఓనర్ అందుబాటులో అలీం అండ్ సందీప్ మెంటర్ గా ఈసారి వ్యవహరిస్తుండు సందీప్.
మన RPL కు మనీ ఫ్రీ స్పాన్సర్ గా ఉన్న సాధ్వి కన్స్ట్రక్షన్స్ కంపెనీ కార్తిక్ గారు స్టేజ్ పైకి రావాలి. కార్తిక్ గారు స్టేజ్ పైకి రావాలి. ప్రైజ్ మనీ స్పాన్సర్ కార్తిక్ గారు.
అలాగే సృజన్ అండ్ జమీర్ మీ యొక్క జెర్సీని అందుకోవాల్సిందిగా కోరుతున్నాము.
సుజన్ జమీల్,
DJ Krishna, Maklesar Bazar.
Sujan, Sujan.
Time తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఓనర్ అందుబాటులో లేడు కాబట్టి ఐకాన్ ప్లేయర్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి మీ జెర్సీలు మీరు వేసుకొని అన్నగారితో ఫోటో తీయాల్సిందిగా కోరుతున్నాము. ఒకటి అన్ని.
गेम पे है ज्ञान और पूरा गुमान, लो ले पूछ ऐसा कैसे करते हो काम, उम्र है छोटी टॉप लेवल पे नाम, ज्यादा कुछ नहीं क्रिकेट ही है जान, ज्यादा कुछ नहीं क्रिकेट ही है जान। क्रिकेट के मैदान पे आग फूक लो ना, क्रिकेट की लड़ाई में जान फूक लो ना, क्रिकेट के फील्ड पे कूल कूल लो ना, बॉलरों को आगे बढ़ के मारता है सिक्स पे सिक्स।
గారు స్పాన్సర్ అయినటువంటి బాలకృష్ణ గారు మరియు మన ప్రియతమ నాయకుడు హనుమంతన్న గారి చేతుల మీద ట్రోఫీ ఆవిష్కరణ జరుగుతుంది.
కొంచెం బ్యాక్ వెళ్తే బాగుంటుంది. ఇప్పుడు ఇంత ముందులాగా
అందరూ గట్టిగా చప్పట్లు. RPL season 3 trophy ఆవిష్కరణ జరిగింది ఇప్పుడే అన్నగారి చేతుల మీదుగా.
అన్న.
లీగ్ ను మరి ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. రేపటి నుంచి ప్రారంభమవుతుంది. 8 టీమ్స్ పార్టిసిపేట్ చేస్తా ఉన్నారు 17 వరకు. I wish you all success, all participants good luck. Coaching కు అవసరం ఉన్నదో అవన్నీ వసతులు నేను కల్పిస్తాను, నేను స్పాన్సర్ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందరికీ I wish you all success, all the best. Advance అంటే విన్నర్స్ కూడా కంగ్రాచులేట్ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే 17th నేను ఉండకపోవచ్చు, నేను I'm going to be in Sabarimala. ఎవరైతే లూజ్ అవుతారో you never give up until you achieve what you want. Quitter never wins, winner never quits. That's what I believe. Wish you all success. Thank you very much.